హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు చూడండి. ఈరోజు మా బుడ్డోడు ఎంత పని చేస్తున్నాడు. ఎన్నిసార్లు తీసుకొస్తే అన్నిసార్లు అక్కడికి వెళ్తున్నాడండి. కాఫీలు ఆడే నలుతాడంటే ఆడే అవన్నీ కూడబెట్టి బస్తాలో అనేటట్టుగా ఎక్స్ప్రెషన్ చేస్తున్నాడండి. ఎన్నిసార్లు తీసుకొస్తే అన్నిసార్లు వెళ్ళిపోతున్నాడు. మా డాడీ ఏమొచ్చి చేట తీసుకొని ఇలా చెయ్యాలి అని చెప్తుంటే మా డాడీ దగ్గర నుంచి చేట తీసేసుకొని ఆ చేటలో కాఫీలన్నీ కింద వేసేస్తున్నాడండి. చూడండి, చేట తీసేసుకున్నాడండి మా డాడీ దగ్గర నుంచి. తీసేసుకొని ఇప్పుడు పచ్చి కాఫీల్ని తీసుకొని వెళ్ళి ఎండు కాఫీల్లో వేసేస్తున్నాడండి. మా డాడీ అలా వేయొద్దు అంటే అదే చేస్తున్నాడండి. ఏం పని చేయొద్దు అంటే ఆ పని చేస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు చెప్పి ఆ కాఫీలు ఎక్కి తొక్కేస్తున్నాడండి. ఎన్నిసార్లు తీసుకొస్తే అన్నిసార్లు వెళ్తాడు. మా డాడీ ఏమొచ్చి చేట తీసేసుకున్నారండి. చేట తీసేసుకుంటేనే వచ్చి అసలు గొడవ ఆడేస్తున్నాడండి. గొడవ ఆడి మరి చేట తీసేసుకున్నాడు. చేట తీసుకొని మా డాడీ వెళ్ళిపోతున్నాడు. మా డాడీ వెనకాతల వెళ్ళిపోయాడు. ఏడ్చుకుంటూ వెళ్ళిపోయి మా డాడీ పక్కకి వెళ్ళిపోతున్న వచ్చి మా అమ్మని చూసి ఆగిపోయాడండి. మా అమ్మ ఏం తెస్తుందా కవర్తో అని చూస్తున్నాడు. చూడండి, ఇప్పుడు మా అమ్మ వెళ్ళిపోతుంది. ఆ కవర్ని ఏం చేస్తాడు మీరే చూడండి. ఖచ్చితంగా చెక్ చేస్తాడు. ఎందుకంటే ఆడు ఎప్పుడు చేసేది అదే. ఏమైనా కొత్తగా కనిపించినాయి అంటే అవి అంటుంది ఆడికి రోజు గడదండి. ఇప్పుడు ఆ కవర్ ఇచ్చేయాలండి అర్జెంటుగా. ఇచ్చేసిన తర్వాత కవర్లో ఏమున్నాయని చెక్ చేయడానికి ఆడ ప్లాన్. అవి ఇప్పుడు నోట్లో పెట్టేసుకుంటాడు. ఏదైనా నోట్లో పెడుతూ ఉంటాడు. ఏం కనిపించినా నోట్లోనే పెడతాడండి. ఆడికి ఆకలి అవుతుంది అంటున్నాడు. ఆడికి ఇచ్చినవి అన్ని నా నోట్లోనే పెడుతున్నాడండి. నేనే వచ్చి ఇదే చాయిస్ అనుకుని తినేస్తున్నాను. చూడండి, ఆడు తినడం నాకు తినిపించడం, ఆడు తినడం నాకు తినిపించడం. చూడండి, హాయ్ చెప్పండి వచ్చి అలా చూస్తున్నాడు. అయిపోయినాయి అనేసి లేచిపోతున్నాడు. కింద నేను తీసి ఇచ్చాను. ఆడికి ఇస్తాను వచ్చి ఆడు నా నోట్లో పెడుతున్నాడు. మా hiyan videos నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.